జ్యోత్స్న వాళ్ళ అమ్మ దగ్గరకు వచ్చి దీపకు ఇంట్లో ఇంత ఎంకరేజ్మెంట్ ఉంటుందని నేను ఎప్పుడూ ఊహించలేదు అమ్మ, నువ్వే ఇంత ఎంకరేజ్మెంట్ ఇస్తావని అస్సలు అనుకోలేదు. ఇంట్లో ఇలా ఉంటే నాకు బావతో పెళ్ళి ఎప్పుడు అవుతుంది, నాకు బావతో ఇక పెళ్ళి అవ్వదు, నాకు అర్థమైపోయింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ అయితే జ్యోత్స్న నువ్వేం మాట్లాడుతున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే నిన్ను సేవ్ చేసిందని దీపకు షెల్టర్ ఇచ్చావు, అలాగే దీప దీపకు వాళ్ళ భర్తకి తగులు ఉన్నాయని తనతో విడాకులు ఇప్పించావు, పాపకి ఆకలి వేస్తుంది అని చెప్పి రెస్టారెంట్కి తీసుకొని వెళ్ళమన్నావు, అవన్నీ చేసిన దానివి ఇప్పుడు దీప కష్టాల్లో నుండి తేరుకుంది కదా అని బయటికి ట్రిప్కి వెళ్ళమన్నావు కదా బావతో, అలాగే వాళ్ళిద్దరికి పెళ్లి కూడా చేసేసి ఇంక ఇక్కడే ఉండమని చెప్పమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అమ్మకైతే చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం ఏంటమ్మా నువ్వేం మాట్లాడుతున్నావో నీకు తెలుసా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం అవును మరి దీపకు ఇంత ఎంకరేజ్మెంట్ నువ్వే కదా చేస్తున్నావు, వాళ్ళిద్దరినీ ట్రిప్కి పంపించావు కదా, ఇప్పుడు వాళ్ళిద్దరిని ఒక రెండు రోజులు ట్రిప్కి కూడా పంపించమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అమ్మకైతే చాలా కోపం వచ్చి జ్యోత్స్న అని చెప్పేసి అయితే తన మీదకి చెయ్యి ఎత్తి కొట్టబోతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి దీప అయితే వస్తూ ఉంటుంది. అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. అది చూసిన జ్యోత్స్న వాళ్ళ అమ్మ కూడా దీప ఇదంతా వినేసిందో ఏమో చాలా బాధపడుతుంది కదా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న వాళ్ళ అమ్మ మాత్రం దీప చూసేసిందే అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.